యేసు ఉత్థానమయ్యాక మగ్దలా మరియమ్మతో తనను తాకవద్దు అని, Thomas గారిని మాత్రం తాకమని ఆహ్వానించారు. మరి ఈ తేడా ఏమిటి? యేసుక్రీస్తు మహిళల పట్ల చిన్న చూపు చూశారా అనేటువంటి అంశం గురించి ఇవాళ లోతుగా ధ్యానిద్దాం. పి మేరీ భారతి అనేవారు ఈ ప్రశ్న పంపించారు. ప్రభువు ఉత్థానమైన తరువాత మగ్దలా మరియమ్మతో నన్ను తాకవద్దు, నేను ఇంకా తండ్రి వద్దకు వెళ్ళలేదు అని అన్నారు. మరి Thomas గారితో నా గాయాలలో వేలు పెట్టి నీ సందేహాన్ని నివృత్తి చేసుకో అని అన్నారు. అంటే Thomas గారిని ఎందుకు తాకమన్నారు అనేటువంటి ప్రశ్నను మనకు పంపించారు. దీనికి సమాధానం యూదుల గ్రంథాల్లో కనిపిస్తూ ఉంటుంది. ముందుగా యూదా నేపథ్యాన్ని పరిశీలిస్తే వారి మత వ్యవస్థలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి ప్రధాన యాజకుడు. ఈ ప్రధాన యాజకుడు సంవత్సరంలో కేవలం ఒకే ఒక రోజున దేవాలయంలో ఉన్న అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశిస్తాడు. ప్రవేశించే ముందుగా అతను కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. లేవీయకాండం 16వ అధ్యాయంలో ఈ నియమాలు ఉన్నాయి. పవిత్ర స్నానం చేయడం, యాజక వస్త్రాలను ధరించడం, తన కొరకు ప్రజల కొరకు బలి అర్పించి ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలంలోనికి ఆ ప్రధాన యాజకుడు ప్రవేశిస్తారు. అయితే ప్రధాన యాజకుడికి మరికొన్ని నియమాలు కూడా ఉన్నాయి. వాటిని యూదులు తమ గ్రంథమైనటువంటి మిష్నాలో రాసుకున్నారు. మిష్నా యోమా 1వ అధ్యాయము 1 నుంచి 2 వచనాల్లో గమనిస్తే అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళే ముందుగా ప్రధాన యాజకుడు, అతనితో పాటుగా దేవాలయంలో ఇతర పనులు చేసేటువంటి ఇతర యాజకులు కూడా స్త్రీ సాంగత్యానికి దూరంగా ఉండాలి. దీన్ని వారు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఎంత సీరియస్గా తీసుకున్నారు అని అంటే, వారు దేవాలయంలోకి వెళ్ళి వచ్చే వరకు తమ భార్యలను సైతం ముట్టుకునేవారు కాదు, తాకేవారు కూడా కాదు. ఈ విషయం యూదులందరికీ సుపరిచితమే. హెబ్రీయులకు రాసినటువంటి లేఖలో క్రీస్తు ప్రధాన యాజకుడిగా వర్ణించబడినటువంటి సంఘటన మనకు తెలిసిందే. ఇప్పుడు యేసుక్రీస్తుకు అతి పరిశుద్ధ స్థలం తండ్రి నివసిస్తున్నటువంటి పరలోకం. అందుకే ఆయన నేను ఇంకా తండ్రి వద్దకు వెళ్ళలేదు అని స్త్రీ అయినటువంటి మరియమ్మను తాకవద్దు అని అన్నారు. లాజికల్గా ఆలోచిస్తే ఆమె తాకినా తాకకపోయినా ఆయనకు వచ్చేది పోయేది ఏమీ లేదు. యేసుక్రీస్తు ఇక్కడ కేవలం యూదుల ఆచారాలను గౌరవిస్తున్నారు. అందుకే కథోలిక శ్రీసభలో కూడా గురువుల వివాహం లేకుండా దేవుని యొక్క పరిశుద్ధ దివ్యబలి పూజను అర్పించడం ఈ రోజుకి చూస్తున్నాము. అపోస్తలుడైనటువంటి Thomas గారు పురుషుడు గనక ఆయనను కడరాత్రి విందు రోజునే యాజకుడిగా అభిషేకించారు కనుక ఆయనను తాకి చూడమని ఆహ్వానించారు. తాకడం వల్ల అలాంటి ముట్టు అనేది ఆ రోజుల్లో ప్రధాన యాజకుడికి ఏమీ ఉండేది కాదు. అందువలనే మగ్దల మరియమ్మను మాత్రం తాకవద్దు అని అన్నారు, Thomas గారిని మాత్రం తాకి చూడు అని ఆహ్వానించినట్లు చూస్తున్నాము.
ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీ డౌట్ని అక్కడ ఉన్నటువంటి ఫామ్లో రాసి నాకు పంపించవచ్చు. తద్వారా దాన్ని మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.